నా పేరు వనజ అండి. ఏపీఎంసీ గుంటూరు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. మేము గత 11 రోజులుగా నిరవధిక సమ్మెను చేస్తూ ఉన్నామండి. మా న్యాయమైన హక్కుల కోసం అడుగుతున్నాము. చాలామంది డిమాండ్లు అని మాట్లాడుతున్నారు, గొంతెమ్మ కోరికలని మాట్లాడుతున్నారు. కానీ మాకు రావాల్సిన ఆర్థిక సౌలభ్యం కోసమే మేము మాట్లాడుతున్నాము, వేరేగా ఏం మేము మాట్లాడట్లేదండి. దయతో ఇది అందరూ గుర్తించాలని కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే మా సిహెచ్ఓ, మా సహచర సిహెచ్ఓ చెప్పినట్లుగా 6 సంవత్సరాలుగా మేము ఈ యొక్క రూరల్ లెవెల్లో చాలా చాలా గొప్ప సేవలు అందిస్తూ ఉన్నాము. కొంతమంది అయితే మమ్మల్ని అందరూ డాక్టర్మా డాక్టర్మా అని మాట్లాడతారు. ఇంటికెళ్ళి మేము వైద్యం చేస్తూ ఉన్న పరిస్థితి. కానీ మేము మా క్యాడర్కి గుర్తింపు లేదు. కానీ మేము దాని గురించి ఏం బాధపడట్లేదండి. మా క్యాడర్ గురించి మేమేం అడగట్లేదు. కానీ ఆర్థికంగా కూడా మేము చితికిపోతా ఉన్నాం. దయతో దీన్ని గుర్తించాలని మేము చేతులు జోడించి అడుగుతా ఉన్నామండి. మాకు ఎన్హెచ్ఎం వాళ్ళందరికీ 23% ఇంక్రిమెంట్ అనేది ఇచ్చారు. మీకెందుకు మాకెందుకు ఇవ్వట్లేదు అని అడిగితే మీకు ఇన్సెంటివ్స్ కలిపి 40,000 వేస్తున్నాం కదా అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏ సిహెచ్ఓ అకౌంట్లో కూడా ఇప్పటి వరకు 40,000 అనేవి క్రెడిట్ అవ్వలేదండి. మీకు కావాలంటే మేము అకౌంట్ నెంబర్లు కూడా ఇస్తాము, మీరు చూసుకోమని కూడా మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. అందరికంటే మీకు ఎక్కువ జీతాలు ఇస్తున్నాం, మీకు ఏ ఇంక్రిమెంట్లు రావు, మీకు ఏ ఇయర్లీ ఇంక్రిమెంట్ ఉండవు, మీకు పిఆర్సీలు ఉండవు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎన్హెచ్ఎం వాళ్ళం కాదా అని అడుగుతా ఉన్నాము. మాకెందుకు వర్తింప చేయట్లేదని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము.
6 సంవత్సరాలు నిండిన సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని చెప్పి ఆయుష్మాన్ భారత్ గైడ్ లైన్స్ ప్రకారం వచ్చిందండి. కానీ ఆ బాండ్ రెన్యువల్ చేస్తూ ఉండి వాళ్ళకి అవసరమైన ఉంచుకుంటూ అనవసరమైనవి మాకు ఉపయోగపడే వాటిని తీసేస్తే రెగ్యులర్ వాళ్ళకి అనుకూలంగా ఆ బాండ్ని చేస్తూ ఉన్నారు. మేము 6 సంవత్సరాలు నిండిన సిహెచ్ఓలందరూ రెగ్యులర్ చేయమని అడుగుతా ఉన్నామండి. వేల మందిలో అయితే వాళ్ళైతే లేరండి, చాలా తక్కువ మంది ఉన్నారు. మేము బ్యాచెస్ వైజ్గా రిక్రూట్ అయి ఉన్నాము. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, వాళ్ళని రెగ్యులర్ చేయమని మేము అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా మాకు 7-8 నెలల నుంచి మాకు పెండింగ్ ఇన్సెంటివ్స్ అన్ని పెండింగ్లో పడిపోయి ఉన్నాయి. మాకు 24,000 మాకు వస్తూ ఉన్నాయి, ఇన్సెంటివ్స్ అనేవి అయితే రావట్లేదు. ఆ 24,000లోనే అద్దె బకాయిలు కూడా 7 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. మేము ఆ 24,000 ఇంటి అద్దె కట్టుకుంటూ మా ఇంటి అద్దెలు కట్టుకుంటున్నాము, ఇంటి పనులు అన్నీ నిత్యావసర సరుకులన్నీ కొనుక్కుంటా ఉన్నాము. అవన్నీ రేట్లు పెరిగిన పరిస్థితి ఇప్పుడు చూస్తాను. అంతేకాకుండా మేము చేస్తున్న జాబులకు సంబంధించిన బిల్డింగ్స్ రెంట్లు కూడా మేమే కట్టుకుంటున్నాం, కరెంటు బిల్లులు కూడా మేమే కట్టుకుంటున్నాం. వాటికి ఏదైనా ఇన్స్పెక్షన్లు వచ్చినా విజిట్లు వచ్చినా ప్రతి ఒక్కదానికి సిహెచ్ఓనే బాధ్యత అండి. ఎవరు పట్టించుకోరు, ఎవరు మా గోడు వినరు. ఎక్కడికి వెళ్ళినా కానీ అది సిహెచ్ఓనే చేయాలి అంటున్నారు. టీమ్ లీడర్ అని చెప్పి డబ్బులు పెట్టే దగ్గర అయితే మాట్లాడుతున్నారు, కానీ పని విషయంలో మాత్రం మీరు అందరితో కలిసి చేయాలని మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ ఏ వర్క్ తగ్గినా ఎక్కడ వర్క్ అవ్వకపోయినా కానీ సిహెచ్ఓ చేయాలి. కానీ ఆర్థిక విషయాలకు వచ్చేసరికి సిహెచ్ఓ అవసరం లేదు, మీకు డబ్బులు ఎక్కువ ఇస్తున్నాం అనేది అందరి దృష్టిలోకి వెళ్ళిపోతా ఉంది. కానీ అది తప్పని మేము మీడియా పూర్వకంగా చెప్తా ఉన్నామండి. ఆర్థికంగా మాకు కూడా వెసులుబాటు కల్పించాలని మేము అడుగుతా ఉన్నాం. మా పెండింగ్ ఉన్నవి కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పి, మా యొక్క ఉద్యోగానికి భద్రత లేదండి. ఇప్పుడు నేను ఎంఎస్సీ చేసి వచ్చాను, పిహెచ్డీలు చేసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు బయటికి వెళ్తే 12,000 కూడా రావని మాట్లాడుతున్నారు. కానీ మాకున్న క్వాలిఫికేషన్కి మేము 50,000 60,000 సంపాదించుకోగలమండి ప్రైవేట్లో. కానీ ఎందుకు వచ్చాము? గవర్నమెంట్ అంటే ఒక సెక్యూరిటీ. రేపు మా పిల్లల భవిష్యత్తుకు కానీ మాకు కానీ ఒక ఉంటుంది, మాకు ఒక ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి మేము ప్రిన్సిపల్గా చేసిన వాళ్ళం, అసోసియేట్ ప్రొఫెసర్లుగా చేసిన వాళ్ళం కూడా పల్లెటూరుల్లో వచ్చి కనీస వసతులు లేని ప్రదేశాలు కూడా పనిచేయడానికి ముందుకొచ్చాం. కానీ దీనికి వచ్చినప్పటి నుంచి మాకు నిరాశ మిగిలింది. ఈ 6 సంవత్సరాల బాధని మేము ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాము. సిఎఫ్డబ్ల్యూలో కానీ ఎక్కడ ఏ అధికారి దగ్గరైనా మా రిప్రజెంటేషన్ ఉంటుంది, మీరు వెళ్ళి చూడండి. అవి డస్ట్బిన్కి మాత్రమే పరిమితం అయ్యాయి. కానీ మా గోడు విన్న వాళ్ళు ఎవరూ లేరు, మమ్మల్ని పిలిచి మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరండి. దయతో మా బాధను గుర్తించి మాకు కావాల్సిన న్యాయమైన హక్కుల్ని తీర్చమని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. Thank you.
Good morning అండి అందరికీ. నేను ప్రవల్లిక, సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. కొలకలూరు పిహెచ్సి నందు సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మేము ఇట్లా రావడానికి కారణం ఏంటంటే అండి, మాకు మెయిన్గా ఉద్యోగ భద్రత లేదండి. ఇప్పుడు పల్లెటూరులో మేము వెళ్ళి పనిచేస్తున్నాము, పనిచేస్తున్న దానికి మాకు ప్రతిఫలం లేదండి. ఎవరు చూసినా కానీ మీదెంత ఆఫ్టర్ ఆల్ అనే స్టేజ్లో ఉండిపోయామండి మేము. అట్లా ఎందుకు ఉండిపోతున్నామో మాకు అర్థం కావట్లేదు. నేను చదువుకొని నేను 6 ఇయర్స్ కష్టపడి, అంతకుముందు మ్యారేజ్ అయిన తర్వాత నేను చదువుకొని వచ్చానండి. చదువుకొని వచ్చి ట్రైనింగ్ 6 మంత్స్ ట్రైనింగ్ చేసుకొని వచ్చి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ చేసి దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళనే వీళ్ళు తీసుకున్నారండి. గవర్నమెంట్ సెక్టార్లో కొంచెం స్టేబుల్గా ఉంటాము, నా కుటుంబాన్ని నా పిల్లల్ని స్టేబుల్గా ఉంచుతాను అని చెప్పి నేను వచ్చానండి. ఇప్పుడు వచ్చిన తర్వాత 6 ఇయర్స్గా ఫస్ట్ బ్యాచ్లో రిక్రూట్ అయ్యానండి నేను. 6 ఇయర్స్ నుంచి నాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేదండి. ఎట్లా అంటే ఎవరన్నా రాకపోతే నేను బఫర్గా వెళ్తున్నాను. నేను చదువుకొని నాకు ఈ జాబ్ చార్ట్ ఉంది, ఇలా చేస్తారు అని చెప్పి నేను వస్తే నన్ను ఏ క్యాడర్ రాకపోయినా నన్ను ఒక బఫర్ లాగా చేస్తున్నారండి. అది నాకు చాలా బాధ కలుగుతుంది. ఇప్పుడు సార్ సీఎం సార్ కానీ ఏదైనా కానీ చెప్పేటప్పుడు మీ ఫ్యూచర్ కోసం నేను ఐటీని డెవలప్ చేస్తున్నాను అని చెప్తున్నారండి. నేను ప్రజెంట్లో ఉన్నానండి. నేను ప్రజెంట్లో నన్ను స్టేబుల్గా ఉంచితే నేను ఫ్యూచర్ జనరేషన్కి, నా పిల్లలకి, వాళ్ళకి IT రంగానికి వాళ్ళు యూజ్ చేసుకోగలుగుతారు. నాకు ప్రజెంటే హెల్ప్ చేయండి సార్. ఇప్పుడు నేను సీఎం గారిని కానీ డిప్యూటీ సీఎం గారిని కానీ ఇదే అడుగుతున్నానండి, నాకు జాబ్ సెక్యూరిటీ ఇవ్వండి. నా జాబ్ సెక్యూరిటీ నాకు ఇస్తే మేము అడిగేది ఏమి గొంతెమ్మ కోరికలు కాదు, ఏమి కాదు. 23% హైక్ ఎన్హెచ్ఎం సెక్షన్కి వచ్చేటప్పటికి రెగ్యులర్ చేయండి అనేటప్పటికి మీరు ఎన్హెచ్ఎం వాళ్ళు మీకు రెగ్యులర్ కాదు అని చెప్తున్నారు. ప్లస్ 23% హైక్ ఏమన్నా ఇస్తున్నారు అని అంటే మాకు 186 క్యాడర్లు ఉంటే మా యొక్క సిహెచ్ఓస్ మాత్రం 23% ఇవ్వలేదండి. గత 6 ఇయర్స్ నుంచి మేము ఇదే శాలరీతో బతుకుతున్నాం. నిత్యావసరాలు మాత్రం పెరిగిపోతూనే ఉన్నాయి. కాకపోతే మా జాబ్ మాత్రం పెరగట్లేదండి. మేము ఇక్కడే ఉండిపోతున్నాము. ఇంత చదువుకొని మాలో ఉన్నారండి, బీఎస్సీ ఇచ్చేశారు. అన్ని డిగ్రీల్లో కన్నా టఫెస్ట్ డిగ్రీ బీఎస్సీ నర్సింగ్ అని చెప్తారండి. మేము అట్లా బీఎస్సీ నర్సింగ్ చేసుకొని వచ్చి ఎంత లిటరల్గా చెప్పాలంటే 6 ఇయర్స్ నుంచి ఎంత కష్టపడుతున్నా కానీ మాకు సరైన గుర్తింపు రావట్లేదని అని చెప్పి మేము చాలా బాధపడుతున్నామండి. 6 ఇయర్స్ నుంచి ఇంత కాంపిటీషన్ ఫేస్ చేసుకొని మేము వచ్చామండి. అయినా కానీ వీళ్ళు ఎవరు గుర్తించట్లేదు, మమ్మల్ని ఎవరు స్పందించట్లేదు. మాకు 10 డేస్ నుంచి ఆడపిల్లలు ఇక్కడ కూర్చొని ధర్నాలు చేసుకుంటున్నామండి. అయినా కానీ ఎవరు గుర్తించట్లేదు. నిన్నటికి నిన్న నాకు కన్నుకు ఇదైతే చాలా ఇబ్బంది పడ్డానండి. మెడికల్ బిల్స్ కానీ ఏవైనా కానీ 4,000 అవుతున్నాయండి. ఇప్పుడు మాకు శాలరీస్ ఇవ్వలేదు, ఏప్రిల్ నెల శాలరీస్ ఇవ్వలేదు. అయినా సరే మేము ఆడపిల్లలు అందరం ఇక్కడికి వచ్చి చేస్తున్నామండి. చాలా బాధగా ఉంటుంది, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదని. మా బాధను ఎవరికి చెప్పుకోవాలి? కలిసామండి, రిప్రజెంటేషన్ ఇస్తానే ఉన్నాం, ఏ అధికారిని వదలటం లేదు. మేము రిప్రజెంటేషన్ ఇస్తానే ఉన్నాం, అయినా కానీ వాళ్ళ నుంచి స్పందన రావట్లేదండి. మేము అడుగుతుంది ఏంటంటే మాకు న్యాయం చేయండి. మేము టెంట్లో కూర్చున్నాం, ఎండలనక వానలనక లెక్క చేయకుండా మేము టెంట్లో కూర్చున్నాం, మాకు న్యాయం చేయండి. మేము 6 ఇయర్స్ నుంచి ఎంత కష్టపడుతున్నాం, రూరల్ ఏరియాలో 6 ఇయర్స్ నుంచి ఎంత కష్టపడుతున్నామో ఒకసారి సర్వే చేసుకోండి. ప్రజల్లో మేము ఎట్లా వెళ్ళిపోయామో ఒకసారి సర్వే చేసుకోండి. మీరు సర్వే చేసుకొని మీకు పాజిటివ్గా వస్తేనే మాకు న్యాయం చేయండి. మేము ఇంత కరోనా టైంలో అండి, కరోనా టైంలో ఎంత ఎంత సఫర్ అయ్యి ఆ పీపీ కిట్లు వేసుకొని మాకు ఎక్స్ట్రా పేమెంట్ కూడా ఏం రాలేదండి. దయచేసి మా బాధను అర్థం చేసుకొని మా న్యాయమైన డిమాండ్లు సహకరిస్తారని అని చెప్పి నేను మీడియా పూర్వకంగా కోరుకుంటున్నానండి. సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటున్నాను సార్, మమ్మల్ని గుర్తించండి సార్. మేము టెంట్లో ఆడపిల్లలు వచ్చి కూర్చొని ఉన్నాం సార్, మమ్మల్ని గుర్తించి మా లీడర్స్ని పిలిచి మాట్లాడండి సార్, మాకు ఈ బాధ తప్పించండి sir, please sir. Thank you.
Good morning అండి మీడియా మిత్రులకి. నా పేరు Lingaraju, APMC general secretary, Guntur జిల్లా. ఈరోజు మేము 11వ రోజు చేరుకున్నామండి సమ్మెకి. ఇప్పటి వరకు కూడాను గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. ఈరోజు రేపు పిలుస్తామంటున్నారు కానీ మాకు ఎటువంటి రిప్లై రావట్లేదు. ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చేసరికి మమ్మల్ని 12,000 ఇస్తాము, మీకు శాలరీ ఎక్కువ, 500 కోట్లు దండగా అయిపోతున్నాయి అంటున్నారు. రేపు ఏదన్నా జరిగితే గ్రామాల్లో 12,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు రారండి. మేము ఏమి డిమాండ్స్ ఏమి చేయట్లేదు. మా యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏంటంటే ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే 6 సంవత్సరాలు కంప్లీట్ అయినారో వాళ్ళు మాత్రమే రెగ్యులర్ చేయమన్నాము. ఇప్పుడు పని విషయానికి వస్తే మాత్రం మీరు అన్ని చేయాలంటారు, బీఎస్సీ క్వాలిఫికేషన్ అంటారు. ఎన్హెచ్ఎంలో ఉన్న అన్ని క్యాడర్స్కి జీతాలు పెంచినప్పుడు మరి మేము కనిపించలేదా? ఇలాంటి చాలా లోపాలు ఉన్నాయండి. ఇవన్నీ గవర్నమెంట్ అధికారులకు తెలుసు. కానీ ఇప్పటికైనా గుర్తించి మా యొక్క ఆడపిల్లల కష్టాలు గుర్తించి 80% ఆడపిల్లలే ఉన్నారండి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా. వీళ్ళందరినీ గుర్తించి ఈరోజు బాలింతలు, గర్భిణులు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కష్టాన్ని గుర్తించి వీళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుతున్నామండి.
Good morning to government sir. మేము 6 ఇయర్స్ నుంచి ఇక్కడ చాలామంది పనిచేస్తున్నారు. నేనైతే 3 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను సార్. మేము గవర్నమెంట్లో వచ్చేదే జాబ్ సెక్యూరిటీ గురించి కదా సార్ ఎవరైనా వచ్చేది. ఇప్పుడు మనకి ప్రైవేట్లో చేసినా కానీ ఇయర్లీ ఎంతో కొంత దీపావళి బోనస్ అనేసి, ఇంక్రిమెంట్స్ అనేసి అన్నీ ఉంటాయి సార్. కానీ గవర్నమెంట్లో ఒక సెక్యూరిటీ కోసం వచ్చినప్పుడు, ఇక్కడ గవర్నమెంట్ మీద ఎంతో జాబ్స్ బాగుంటాయని వచ్చినప్పుడు మనకి నిత్యావసరాల ధరలు పెరిగిపోతున్నాయి సార్. మరి ప్రైవేట్లోనే ఇయర్లీ కొంచెం పెంచేటప్పుడు ఇయర్లీ మీరు గవర్నమెంట్ అయ్యి ఉండి ఇవ్వాలి కదా సార్. అది మాత్రమే అడుగుతున్నాం సార్. మేము ఎన్హెచ్ఎంతో పాటుగా 23% హైక్ ఇవ్వమంటున్నాము. ఎందుకంటే సార్ ఇప్పుడు పెట్రోల్ ఛార్జెస్ ఎప్పుడు ఒకేలాగా ఉండవు, ఇంట్లో ఖర్చులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. ఇయర్లీ ప్రైవేట్ వాళ్ళే ఇచ్చినప్పుడు గవర్నమెంట్లోకి వచ్చేది జాబ్ సెక్యూరిటీ గురించి కాబట్టి ఆ యొక్క ఇయర్లీ ఇంక్రిమెంట్ అదే ఇవ్వమంటున్నాం సార్. 23% హైక్ ఎన్హెచ్ఎం అందరికీ ఇచ్చారు కాబట్టి మాకు కూడా ఇవ్వమంటున్నాము సార్. మేము చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి జీరియాట్రిక్ వరకు అందరికీ ఫాలో అప్ చేస్తాము. నేషనల్ ప్రోగ్రామ్స్ అన్నీ సెంట్రల్ లెవెల్లో వచ్చేవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. Starting from paediatric to geriatric అందరికీ మనము అంత బాగా కేర్ ఇచ్చేటప్పుడు, ఫాలో అప్ చేసేటప్పుడు డాక్టర్స్ అందరితో ఒక చైన్ సిస్టంలో మేము ఒక భాగమైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అంతవరకు చేసే మాకు సెంట్రల్ పరంగా మీరు గైడ్లైన్స్ని అమలు చేసి మమ్మల్ని అందరినీ ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఫేవర్గా ఉండే గవర్నమెంట్ అని మమ్మల్ని అందరినీ కాపాడతారని కోరుకుంటున్నాం sir. Thank you so much నాకు అవకాశం ఇచ్చినందుకు thank you.